మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ జాబ్ కోసం సొంత ఊరు నుంచి వదిలి సిటీస్కి వచ్చాక ఎంత ఖర్చు అవుతుంది, ఏమేమి ఖర్చులు ఉంటాయి, ఎంత ఎన్ని రకాలుగా సంపాదించవచ్చు, ఎన్ని రకాలుగా దాన్ని సేవ్ చేయొచ్చు, ఖర్చులు ఎలా ఉంటాయి, ఒక ఫ్యామిలీ నివసి ఒక ఫ్యామిలీ ఒక మిడిల్ అంటే ఒక టూ త్రీ మెంబర్స్ ఒక ఫ్యామిలీ ఇక్కడైతే స్టే చేయాలంటే ఎంత ఖర్చులు అయితే ఉంటుందో మీకైతే తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ఎక్కడైతే స్కిప్ అయితే చేయకండి. నేనైతే ఈ వీడియోలో ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఇస్తానండి. Let's go for video. A hi friends, నేను మీ బెంగళూరులో చిత్తూరుని. నే మీకు అందరికీ తెలుసు, నా వీడియోస్ పాత వీడియోస్ చూసిన వాళ్ళందరికీ తెలుసు, నేనైతే ప్రజెంట్ అయితే బెంగళూరులో అయితే ఉన్నాను. నా సొంత ఊరైతే చిత్తూరు అండి. నేనైతే జాబ్ సొంత జాబ్ కోసమని నేనైతే సొంత ఊరు వదిలి బయటికి ఇక్కడ బెంగళూరులో అయితే వచ్చి ఉన్నాను. ఇప్పుడు నాకు రీసెంట్గా మ్యారేజ్ కూడా అయింది. నేను ఓ ఎంత ఎక్స్పెన్సెస్ అవుతుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్పెన్సెస్ పోయే బదులు ఫస్ట్ ఇన్కమ్ ఎలా జనరేట్ చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా మనలాంటి వాళ్ళు కొత్తగా జాబ్ వచ్చినాక కొత్తగా జాబ్ వచ్చిన వాళ్ళు చాలా మంది బ్యాచిలర్ పెళ్లి కాలంలో ఫ్రెండ్స్ రూమ్లో కానీ ఉంటారు, లేదంటే పీజీస్లో అయితే సజెస్ట్ చేస్తారు, లేదంటే కొంతమంది ఇంకా ఇది అయితే శాలరీయే కాకుండా సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కొంతమంది ఉంటుంది, లేకపోతే కొంతమంది పార్ట్ టైంగా కూడా చేసుకోవచ్చు. చాలా రకాలుగా అయితే వేస్ అయితే ఈ సిటీలో అయితే సంపాదించుకోవచ్చు అండి. మీరు సంపాదించేది ఎన్ని రకాలుగా, ఒక మీ దగ్గర బైక్ ఉంటే కానీ కూడా మీకు జెప్టో, జొమాటో, స్విగ్గీ కానీ ఇలా డెలివరీ బాయ్ చేస్తే కూడా మీకైతే సైడ్ ఇన్కమ్. అంటే నేను ఇదే పనిలో వదులుకుని ఇదే చేయమని చెప్పట్లేదు. Side by side Saturday Sunday మాకు ఇన్కమ్ తక్కువగా ఉంది, వచ్చే శాలరీ నాకు ఇంటికి పంపించేసి నాకు సరిపోవటం లేదంటే మీరైతే ఇలా ఖాళీగా ఉండకుండా ఇట్లా ఒకటి ఇది చేయొచ్చు. లేదంటే శాలరీ ఇంకొక కోర్స్ కానీ ఏదైనా కోర్సు కానీ ఏమన్నా కొత్తగా నేర్చుకుని కొత్త స్కిల్ కానీ అప్గ్రేడ్ చేసుకుని మీరైతే కొత్త జాబ్కి వెళ్తే ఆటోమేటిక్గా మీ శాలరీ అయితే ఇంక్రీజ్ కూడా అవుతుందండి. ఇలా అయితే మీరు టూ వేస్గా ఎర్న్ అయితే చేయొచ్చు. ఇంకొకటి మన కంటెంట్లో అయితే వచ్చేద్దాం. ఒక యావరేజ్గా శాలరీ మెన్ ఒక శాలరీ మెన్ కానీ ఇక్కడ బెంగళూరులో ఒక ఫ్యామిలీతో విత్ ఫ్యామిలీతో, నేను చెప్తున్నది విత్ ఫ్యామిలీతో గడపాలంటే ఎంతైతే అవసరపడుతుంది, ఏమేమి ఖర్చులు ఉంటాయంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు శాలరీ అయితే ఇద్దరు కలిపి యాభై నుంచి అరవై లోపల, కొంతమందికి లక్ష కూడా ఉండొచ్చు ఇద్దరికి కలిపి, లేకపోతే దాన్ని బట్టి అయితే ఉంటుంది. నేను చెప్తున్నా మా యావరేజ్గా చెప్తున్నా, నా శాలరీ థర్టీ థౌజండ్. నా వైఫ్ అయితే ప్రజెంట్ జాబ్ అయితే చేయటం లేదు. సో నా ఫ్యామిలీ మొత్తం రన్ అయ్యేది నా శాలరీతోనే. ఏంటంటే మనం బడ్జెట్లో ఇల్లు అయితే చూసుకోవాలి. మనకి థర్టీ థౌజండ్లో శాలరీ, రెంటు ఇవన్నీ, ఫుడ్ ఫుడ్ ప్లస్ గ్రాసరీస్ ఇవన్నీ ఆ, ఇదంతా రెంటల్తో సహా నాకు విత్ మంత్ పర్ మంత్ నాకు పదహైదు నుంచి ఇరవై దాకా అవుతుంది. అటు ఇటు ఓ, ఖర్చులు అయితే అవుతుంది. మనం ఏమేమి ఎక్స్పెన్సెస్ ఉంటాయంటే నార్మల్గా మీకు ప్రతిరోజు పాల ప్యాకెట్లు కానీ, డైలీ ఖర్చులు, ఒక వెజిటేబుల్స్ వీక్లీ వన్స్ కూడా తీసుకుంటున్నాం అనుకోండి. రిమైనింగ్ అయినా గ్రాసరీస్ కానీ ఇలాంటివి మ్యాండేటరీ అయితే అవుతుంది. అప్పుడప్పుడు ఖర్చులు ఇది ఇవన్నీ వెళ్తే మూవీ టికెట్స్, ఏమైనా బయటికి వెళ్తే షాపింగ్స్ కానీ, ఇలా అయితే బయట వెళ్ళాలన్నా ఫ్యూయల్, బైక్ ఖర్చులు, ఇలా అయితే ఎక్స్పెన్సెస్ అయితే చాలా అయితే ఉన్నదండి. మెయిన్ మెయిన్ థింగ్ ఒక ఫ్యామిలీ యావరేజ్గా ఎక్స్పెన్సెస్ చేసేదే ఇలాంటివే. ఇలాంటివి కూడా కొంతమంది అనుకోవచ్చు, శాలరీ తీసేదే ఇంకా మనము బతకాలనే కదా బ్రో, మీరు చెప్పేటట్టు ఇంకా ఖర్చులే లేకుండా ఎలా బతకాలంటే అది కూడా కరెక్టే, అది పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్టే. బట్ అందుకే చెప్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇన్కమ్ ఇంక్రీజ్ అయితే చేసుకునేకైతే ట్రై చేయండి. జాబ్ జాబ్ చేస్తున్న తక్కువ జాబ్ చేస్తున్న వాళ్ళు ఇనిషియల్గా ఎవరికి నేను నేను కూడా నాన్ IT background నుంచి అయితే వచ్చాను. ఆ, ఎందుకంటే నేను కూడా పెద్ద IT ఏమో స్టార్ట్ అయితే కాలేదు. నేను టూ థౌజండ్ నైన్టీన్ నుంచి with twelve thousand five hundred నుంచి నా కెరీర్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇప్పుడు నాకు కొంచెం ఇంక్రీజ్ అయితే అవుతుంది. ఇంకొకటి ఏమన్నా నా ఏమన్నా ఫ్రెషర్గా అయినా ఆల్రెడీ జాబ్ చూస్తున్న వాళ్ళు కానీ చూస్తున్నా అంటే ఈ వీడియో ప్లీజ్ ఎవరైనా మీరు స్కిల్ అయితే అప్గ్రేడ్ అయితే చేసుకోండి. ఆ, దీనికి తగినట్టు కరెంట్ మార్కెట్కి తగినట్టు మీరైతే స్కిల్స్ని అయితే నేర్చుకోండి. ఎందుకంటే కరెంట్ మార్కెట్లో మీరు కానీ అప్ టు డేట్ లేకపోతే మేము మీకైతే జాబ్స్ రావడం, ఇంటర్వ్యూస్ క్రాక్ చేయడం కూడా కష్టం అయితే అవుతుందని. ఎందుకంటే ఏదో ఒక స్కిల్ అయితే నేర్చుకోండి. ఆ, ఇంకొక నేను చెప్పినట్టు పార్ట్ టైమ్గా కూడా ట్రై చేయొచ్చు. నేను కూడా ట్రై చేయబోతున్నాను. ఇంకా పార్ట్ టైమ్గా నేను ఏమైనా చేయాలి. ఎక్స్పెన్సెస్ అయితే ఉంటాయండి, కాస్ట్ ఆఫ్ లివింగ్స్ కంపారిటివ్ మీకు ట్రావెలింగ్. మే మా మాది ఏంటంటే మేము పో- మేము జస్ట్ స్లీప్ కోసం, పడుకునే కోసం మేము మీకు ఫ్రాంక్గా చెప్పాలంటే నేను సాటర్డే సండే అయితే ఉంటా. జస్ట్ రిమైనింగ్ అంతా ఇక్కడ ఏమంత ఆఫీస్లోనే ఉంటాము కాబట్టి నేను చేస్తున్నది హైబ్రిడ్ మోడల్. సో ఖర్చులకి అంటే నేను నేను ప్రీవియస్ వీడియోలో చెప్పింది ఈ వీడియోలో చెప్పింది కొంచెం మీరైతే బతకాలంటే ఎలా ఎన్ని వేస్ కన్నా మనము అన్ని అడ్జస్ట్ అయ్యి కూడా బతకచ్చు. కానీ కొంచెం కొంచెం మంచిగా బతకాలి అంటే, కొంచెం యావరేజ్గా బతకాలంటే కూడా మనమైతే ఇక్కడ అవుట్స్కట్లు అయితే నేను నేనుండే ఏరియాలో అయితే నాకు ఏరియా కూడా చూసుకోండి. మీరు బెంగళూరులో ఇల్లు ఎవరైనా సెర్చ్ చేసేటప్పుడు ఏజెన్సీని అయితే రెఫర్ అయితే చేయకండి. నా సజెషన్ ఏంటంటే మీకు ఒక బైకో కానీ ఉంటే మీరు సెలెక్ట్ చేసుకోండి ఒక ఏరియాకి, మీ ఆఫీస్ లొకేషన్కి ఒక ఫైవ్ టు సిక్స్ లేదా టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ ప్లస్ మీకు ట్రాన్స్పోర్టు.
పబ్లిక్ ట్రాన్స్పోర్టే చూడండి, ఎందుకంటే మ్యాక్సిమం మీకు బస్సెస్ అయితే వస్తాయి. ప్లీజ్ నేను లేకపోతే మీ క్యాబ్స్ కూడా ఉంటాయి కాబట్టి ఇలా ఇ- ఇలాంటి వాటికే సపరేట్ చేయండి. ఎందుకంటే మీరు ఆ, ఏదో లాంగ్గా తీసుకుని వెళ్ళేసి అవుట్స్కట్లో ఎక్కువ లాంగ్ వెళ్ళి మీకు ట్రావెలింగ్ అయితే ఇబ్బంది అవుతుందండి. ఆ ట్రా మీరు అక్కడ సేవ్ చేసేది రెంట్లో ఈ ట్రావెలింగ్ అయితే వెళ్ళిపోతుందండి. సో ఇలాంటివి మీరు చేయకండి, అవాయిడ్ అయితే చేయండి. పోయినా కూడా పర్వాలేదు, ఒక five to ten ten kilometres లోపలనే మీ ఆఫీస్ టు మీ హోమ్ మీరు చూసే జా ఇల్లు అయితే ఉండేలాగా చూసుకోండి. ప్లస్ ఏరియా కూడా చూసుకోండి, ఎందుకంటే చాలా ఏరియాస్ అయితే సరిగా లేదు. ఎందుకంటే ఇక్కడ అన్ని ఏరియాలన్నీ కాదు, కొన్ని ఏరియాస్లో ఉంటాయి కదా మీకు తెలిసిన వాళ్ళు, కొంచెం అలా అటు ఇటు ఉంటుందండి. మీరు ఏరియా చూస్ చేసుకునేటప్పుడు ఒక ఫ్యామిలీతో అయితే మాత్రం ఖచ్చితంగా మీరు మంచి ఏరియా అయితే చూస్ చేసుకోండి. డాగ్స్ ఇలాంటివి మీరు నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళు కానీ కానీ వచ్చేటప్పుడు మీకైతే ఇబ్బంది అయితే అవుతుంది. ఫ్యామిలీతో ఉన్నారంటే కొంచెం ఇవన్నీ కన్సిడరేషన్ అయితే మీరు ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ముందులాగా మనమైతే బ్యాచులర్ అయితే కాదు. సో మన మనతో పాటు ఒక ఫ్యామిలీ ఉంది, మనకి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. మనము ప్రతిదీ మనం లే- ఉన్నా లేకపోయినా ప్ర- అన్నీ కరెక్ట్గా జరిగేటట్టు మీరైతే చూసుకోవాలి. సో ఇల్లు సజెషన్ చేసేటప్పుడు మాత్రం నేను చెప్పడం, నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు అదే చెప్తున్నానంటే ఏజెన్సీ తరపున ఎవరు మీకు పోస్టర్తో కూడా వేయిస్తారు, మీరు ఏరియాస్లో వెళ్తే ఏజెన్సీ ఇట్లా వాళ్ళే వేస్తారు, అట్లాంటి కాంటాక్ట్ అవ్వకండి. మీరు స్ట్రీట్ స్ట్రీట్ వెళ్ళండి, ఒక బైక్ తీసుకున్న మీ ఫ్రెండ్ బైకో లేకపోతే రెంటల్ బైక్స్ కూడా దొరుకుతాయి. లేదంటే మీరు కూడా వెళ్ళి ఒక స్ట్రీట్ స్ట్రీట్ వెళ్ళినా ఖచ్చితంగా ఒక స్ట్రీట్కి ప్రతి ఒక స్ట్రీట్కి ఉన్నా లేకున్నా రెండు టూలెట్ బోర్డ్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అడ్వాన్స్ అయితే రెడీగా పెట్టుకోండి, ఒక ట్వంటీ టు థర్టీ థౌసండ్ దాకా పె- చేర్చి పెట్టుకోండి. లేదంటే మీ ఇంట్లో వాళ్ళని అడగండి, లేకపోతే మీ ఏదో టేక్ లోనో గినో తీసుకొని చేయండి, అది మీ ఇది. అలా చేసి మీరు అడ్వాన్స్ రెడీగా పెట్టుకుని మీకు అన్నీ నచ్చిందా అని ఆ, మీకు నియర్ బై అన్ని మార్కెట్స్ కానీ హాస్పిటల్ కానీ ఇలాంటివి ఖచ్చితంగా ఉన్ పక్కన ఉంటేనే మీరైతే ఇల్లు చూసుకుని ఇలా అయితే వెళ్ళండి. ఇది నా సజెషన్. ఎందుకంటే ఇవన్నీ నేను చేశాను కాబట్టి మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు కానీ, కొత్తగా ఫ్యా పెళ్ళైన వాళ్ళు కానీ, ఫ్యామిలీ పెట్టాలి ఇక్కడ స్టే చేయాలంటే ఇక్కడైతే ఖచ్చితంగా ఉంటుంది. కాస్ట్ ఆఫ్ లివింగ్ అయితే దానికి తగినట్టే ఉంటుందండి. ఇంకా మన ఊర్లో అయినా ఎక్కడో అయినా cost of living cost of living కానీ కంపారిటివ్ ఇక్కడ కొంచెం హై అయితే ఉంటుంది. సో ఇదండి మైండ్లో పెట్టుకోండి. యావరేజ్గా నేను చెప్తున్నా సింగిల్ పర్సన్ అయితే ట్వంటీ థౌసండ్ అయితే కూడా సరిపోతుంది. ఇంటికి ఇస్తూ మీరైతే పీజీలో అయితే షేర్ చేసుకోవచ్చు. లేదంటే మాకు ఫ్యామిలీ ఉంది మేము ఇట్లా చేసుకోవాలంటే మీరు బోత్ హస్బెండ్ అండ్ వైఫ్ కానీ వర్క్ చేస్తే ఒక అది డిపెండ్ ఆన్ వాళ్ళ వర్క్ వాళ్ళు రోల్ కానీ దీనిపై డిపెండ్ అవుతుందండి శాలరీ ఎంత అవుతుందని. I think ఈ వీడియోలో మీకైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది అనుకుంటున్నా. ఇలాంటివి మీరు నాకు నాకు నేను ఒక థౌజండ్ సబ్స్క్రైబర్ అయితే నేను నియర్ బైలో అవుతున్నా. ప్లీజ్ నా ఛానల్కి ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు కానీ కొత్తగా ఏమైనా నా ఛానల్ విజిట్ అయి ఉంటే నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి. నా ఛానల్లో మంచి మంచి కంటెంట్ అయితే పెట్టున్నాను, మీరైతే కొంచెం చూడండి. నా ట్రా మీ ఫ్రెండ్స్ కానీ షేర్ కూడా చేయండి ఈ వీడియో. నా మనలాంటి బ్యా బెంగళూరులో చిత్రోడికి ఖచ్చితంగా మీరైతే సపోర్ట్ అయితే చేయండి. థౌజండ్ సబ్స్క్రైబ్ నాకు ఏమంటే ఒక మీరు మీ నుంచి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ కానీ మీరు చేసినారంటే నాకు ఒక మోటివేషనల్గా ఉంటుంది. నేను ఇంకా మరెన్నో వీడియోస్ మీకు కొత్త కొత్తగా నా లైఫ్లో జరిగింది నేను చూసింది మీకు ఖచ్చితంగా అయితే షేర్ అయితే చేసుకుంటానండి మీతో. అంతే అండి. మరే మరి మరెన్నో వీడియోస్ కోసం నేనైతే మీరు చూడాలనుకుంటే ఈ బెంగళూరులో చిత్తూరుని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బెంగళూరులో చిత్తూరుని. జై హింద్ అండి.